దేశ చరిత్రలో ఏనాడు ఈ పరిస్థితి రాలేదు ఎన్నికలకు ముందే పోలీసులను ఉపయోగించి చేద్దామనుకున్నారు ఎన్నికల అయిపోయిన అధికార పార్టీ రౌడీ ఎమ్మెల్యేలను చోట్ల గొడవలు జరుగుతూనే ఉన్నాయి చంద్రగిరిలో అభ్యర్థి పైన హత్య ప్రయత్నం చేశారు ఎన్నిక తర్వాత పదకొండు మంది సబర్డినేట్ అధికారులను సస్పెక్ట్ చేశారు భారతదేశ చరిత్రలో కొంత అధ్వానంగా ఎన్నికలు ఎప్పుడూ జరగలేదు పోలీసు వ్యవస్థను ఐదేళ్ల కాలంలో నిర్వీర్యం చేశారు ఇప్పుడు జరిగే ఘటనపై సమగ్రమైన దర్యాప్తు జరపాలని డిమాండ్ చేస్తున్న అక్రమ తవ్వకాలపైన సమగ్రత దర్యాప్తు చేయాలని సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాయి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కేసీఆర్ మిత్రులందరికీ నమస్కారాలు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు ఫోర్ ఫేస్ పూర్తయినాయి ఇంకా జరగాల్సి ఉంది మనకు మనం అందరం కూడా ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాం మరి దురదృష్టం ఏమంటే దేశంలో దేశవ్యాప్తంగా నూట నలభై మూడు కోట్ల జనాభాకు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆయన చేస్తున్న ప్రసంగాలు ఇస్తున్న ప్రకటనలు చూస్తూ ఉంటే అసలు మన దేశం ఎటువైపు పోతుంది ప్రపంచవ్యాప్తంగా మన దేశానికి ఉన్న గౌరవ ప్రతిష్టలు ఏ రకంగా మంట కలుస్తున్నాయని మేధావులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఈ పదేళ్ల కాలంలో ఏనాడు కూడా ప్రజాస్వామ్య విలువలు పాటించలేదు ఆయన పాటించలేదు అనే దానికి అతిపెద్ద ఉదాహరణ ఏమంటే అటు పార్లమెంట్లో కానీ ఇటు అసెంబ్లీలో కానీ క్వశ్చన్ అవర్ అనేది దానికి ఆత్మ లాంటిది ఇక్కడ ఎమ్మెల్యేలు అక్కడ ఎంపీలు క్వశ్చన్ అవర్ని సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది కానీ ఈ పదేళ్ల కాలంలో నరేంద్ర మోడీ యాజ్ ప్రైమ్ మినిస్టర్ ఏ ఒక్క నాడు కూడా క్వశ్చన్కి ఆన్సర్ చేయలే నాట్ ఈవెన్ వన్స్ ఒక్క సందర్భంలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ సభ్యుల ప్రశ్నలకు ఆన్సర్ చేయలేదు నంబర్ టూ ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ప్రభుత్వ అధినేత అయినా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం మీట్ ద ప్రెస్కి అటెండ్ కావడం తద్వారా తమ అభిప్రాయాలు చెప్పడం అనేది ఆనవాయితీ కానీ ఈ పదేళ్ల కాలంలో నరేంద్ర మోడీ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా కండక్ట్ చేయలేదు ఢిల్లీలో కానీ లేదా వేరే ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఆయన పెట్టిన పాపానబోలే దీనికంటే ముఖ్యంగా పార్లమెంట్లో ఏమంటే ఒక ఆనవాయితీ సహజంగా లోక్సభలో సభ్యులందరూ కలిసి స్పీకర్ని ఎన్నుకుంటారు అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ని కూడా ఎన్నుకుంటారు కానీ ఒక సాంప్రదాయం ఏమంటే డిప్యూటీ స్పీకర్గా ప్రతిపక్షానికి చెందిన వారు ఉంటారు ప్రతిపక్షం అంటే ఇప్పుడు మెయిన్ ప్రతిపక్షం కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్కు చెందిన లీడరు డిప్యూటీ స్పీకర్గా ఉంటాడు కానీ ఇవాళ డిప్యూటీ స్పీకర్ కూడా లేకుండా చేశాడు ఎందుకంటే ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు డిప్యూటీ స్పీకర్ అవుతాడనే ఒక దురుద్దేశంతో డిప్యూటీ స్పీకర్ కాకుండా ఆ పోస్ట్ అట్లా ఖాళీ పెడతా వచ్చాడు కాబట్టి ఏమంటే ఈయనకి ఏమాత్రం కూడా ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు చివరికి బిల్లుల పైన చర్చ జరిగినప్పుడు సహజంగా స్టాండింగ్ కమిటీకి రికమెండ్ చేయడం అనేది అనువాయితీ ఎందుకంటే స్టాండింగ్ కమిటీలో కొద్దిమంది సభ్యులతో ఏర్పాటు అవుతుంది కాబట్టి అక్కడ దాన్ని లోతుగా పరిశీలన చేయడానికి చర్చించడానికి అవసరమైన మార్పులు చేయడానికి అవకాశం ఉంటుంది కానీ ఈయన బిల్లులు కూడా స్టాండింగ్ కమిటీకి పంపడు తర్వాత బిల్లులు కూడా ఆదరా బాదరాగా ప్రతిపక్ష పార్టీల వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేసి బయటకు పంపించి ఆ బిల్లులన్నీ కూడా పాస్ చేసుకోవడం అనేది ఒక ఇదిగా ఆయన తీసుకొని వస్తూ ఉన్నాడు ఇప్పుడు దీనికి పరాకాష్ట ఏమంటే ఎన్నికల్లో ఒక ప్ర ఏ ప్రధాని కూడా మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమందో ప్రధానమంత్రులయ్యారు అందులో భారతీయ జనతా పార్టీకి చెందిన అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ప్రైమ్ మినిస్టర్గా పనిచేశారు కానీ ఏనాడు కూడా ఏ ప్రధానమంత్రి కూడా ఓపెన్గా కులం పైన లేదా మతం పైన మాట్లాడలేదు ఈయన మతాన్ని ఓపెన్గా రెచ్చగొడతా ఉన్నాడు మన రాజస్థాన్లో పోయి చెప్పాడు అసలు ఇప్పుడు ఆయన ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులను రెచ్చగొట్టడానికి మీ ప్రాపర్టీస్ అన్నీ కూడా లాక్కుంటారు ముస్లింలకు పంచి పెడతారు మీ మంగళసూత్రాలు లాక్కుని లాక్కొని పంచి పెడతారు తర్వాత ఎస్సీ ఎస్టీ బీ బీసీ రిజర్వేషన్లు అవి కూడా ముస్లింలకే కట్టబెడతారు ఇప్పుడు ఏ స్థాయికి పోయినాడంటే నిన్న ఎక్కడో మాట్లాడుతూ అసలు వారు కాంగ్రెస్ అధికారం లేకొస్తే రామాలయాన్ని కూల్ చేస్తాడు మళ్ళీ టెంట్లో పోయి రాముని విగ్రహం పెట్టుకోవాలని ఇవాళ దేవాలయాలు బుల్డోజర్స్తో కూలుస్తారనే ఒక దుష్ప్రచారానికి దిగజారాయి ఇది సమంజసమా అందరు కూడా ఆలోచించమని కోరుతా ఉంది ఇవాళ నరేంద్ర మోడీకి ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ప్రకటిస్తున్న లౌకిక పార్టీలు ప్రత్యేకించి మన రాష్ట్రంలో ప్రధాన పార్టీలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన పార్టీ అందులో ఉన్న మేధావులు రాజకీయ నిష్ణాతులు వారు కూడా ఆలోచించాలి ఎందుకంటే మీరు మీ అవసరాల కోసమో అవకాశవాదంతో మీరు బలపరుస్తూ ఉన్నారు ఖచ్చితంగా చెప్పగలను మీకు ప్రేమ లేదని మాత్రం చెప్పగలను రెండోది కూడా చెప్పగలను అది తెలుగుదేశం కానీ జనసేన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇవన్నీ లౌకిక పార్టీలు మీకు మీరు మత పార్టీలని మేము అట్లా ఆపాదించడం మీరు లౌకిక పార్టీలే మీకు ఆ విలువలు కూడా ఉన్నాయి కానీ వాళ్ళ దేశంలో ఇంత దుర్మార్గంగా ముస్లింలకు వ్యతిరేకంగా మెజార్టీ మతస్థులను రెచ్చగొడుతున్న నేపథ్యంలో ఆలయాలు కూలుస్తారు అని రెచ్చగొట్టడం మంగళసూత్రాలు పంచి తీక్కుంటారని చెప్పడం కాబట్టి అంటే ఇవాళ అందరూ కూడా దీన్ని సీరియస్గా ఖండించాలి దానిపైన మాట్లాడాలని కోరుతా ఉన్నాం